Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనం మొక్కల్ని 2 రోజులుగా 2 వీడియోస్ మీకు పెట్టాను మొక్కల గురించి. అందులో వీడియో లెంతీగా అయిపోతుందని చెప్పి నేనైతే వేరు పురుగుల గురించి మీకు ఏమీ చెప్పలేదండి. అయితే ఆ వేరు పురుగుల గురించి కూడా చిన్న వీడియో చేద్దాము, ఉపయోగపడుతుందేమో, తెలియని వాళ్ళు తెలుసుకుంటారేమో అని చెప్పి నేను ఒక చిన్న వీడియోనైతే చేయబోతున్నాను. అయితే ఈరోజు ఆ వీడియోని చూసేయండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి, ఇక్కడ నేనైతే ఎరువునైతే అంటే గత్తాన్ని తీసుకొచ్చాను, ఆవు గత్తం తీసుకొచ్చాను అనమాట. ఈ గత్తం తీసుకొచ్చేటప్పుడు ఆవు గత్తమే అయినా ఇంట్లో మీరు తయారు చేసుకునే గత్తాన్నైనా తీసుకొచ్చేటప్పుడు ఇవి మాత్రం కంపల్సరిగా మీరు గత్తాన్ని ఇలా చూసుకుంటూ ఉండాలన్నమాట. చూసి ఈ వేరు పురుగుల్ని తీసేయాలి. ఈ grabs అనేవి వేర్లని కొరికేసి మనకి మొక్క ఉన్నట్టుండి చనిపోయేలా చేస్తాయి. మనకి ఒక్కొక్కసారి మొక్కలు చనిపోతున్నట్టుగా వాడిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. వాటికి అర్థం ఇక్కడ ఏదో పురుగు మన మొక్కల్ని తినేస్తుంది అని. అంటే ఇవి తీసేసి మనం ఎండలో వేసేస్తే చనిపోతాయి. కానీ ఈ మట్టిలో ఇవి పెట్టిన గుడ్లు అనేవి ఉంటాయి కదా, అవి మనకి బ్రతికే ఉంటాయి. వాటిని ఎలా చంపాలి, ఎలా నిర్మూలించాలి, మళ్ళీ మనం ఈ గత్తాన్ని మట్టిలో వేసుకునేటప్పుడు అవి మళ్ళీ పిల్లలుగా వచ్చేస్తాయి కదా, మరి ఎలా అంటే దానికోసం టైకోడర్మా అనే ఒక పౌడర్ లాంటిది ఉంటుందండి, మనకి దొరుకుతుంది ఆన్లైన్లో, ఆఫ్లైన్లో రెండు వైపులా దొరుకుతుంది. ఆ పౌడర్ని తెచ్చి మనం ఇదిగోండి ఈ గత్తం మనం ఏదైతే తెచ్చుకుంటామో లేదా ఇంట్లో తయారు చేసుకునే కంపోస్ట్ ఏదైతే ఉంటుందో అందులో మనం ఈ పౌడర్ని కలిపేసేయాలి. కలిపేసి ఒక 3 to 4 days వరకు ఉంచేసి ఆ తర్వాత దీన్ని మనం వేసుకోవచ్చు. లేదు అంటే మనం నేలపైన అనుకుంటే అదే వేసేసాం మనం గత్తం, మట్టిలో పురుగులు ఉన్నాయి అనుకుంటే అదే పౌడర్ని గొప్పులా తవ్వి ఒక దానిలో దానికి వేసి ఒక 2-3 రోజులు ఉంచాము వాటర్ పోయకుండా అంటే మనకి ఈ పురుగులు చనిపోతాయి. అలా వేసినా కూడా మనం ఈ పురుగుల్ని నిర్మూలించవచ్చు. అలా చేయడం వల్ల మనకి ఈ పురుగులు అనేవి చనిపోతాయి, వీటి గుడ్లు కూడా చనిపోతాయి, మనకి మొక్కలు అనేవి సేఫ్టీగా ఉంటాయి. ఇంతే కాకుండా మొక్కలు చనిపోవడానికి ఎక్కువ వాటరు, వేర్లు కుళ్ళిపోయేంత వాటర్ ఉన్నా కూడా మొక్కలు అనేవి చనిపోతాయి.
ఈ టైకోడర్మా వాడడం వల్ల మనకి మట్టిలో మంచి పురుగులు ఏమీ చనిపోవు. అంటే వాన పురుగులు ఇలాంటివి ఉంటాయి కదా, మొక్కలకి ఉపయోగపడే పురుగులు ఏమీ కాదండి. ఇలాంటి హానికరమైన పురుగులను మాత్రమే ఇవి పాడు చేస్తాయి, చంపేస్తాయి అన్నమాట. ఇవి గుడ్లు పెట్టేస్తాయి. ఆ గుడ్లను మనం నివారించలేం కాబట్టి కంపల్సరిగా మనం ఇలాంటిది వాడక తప్పదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching friends.